హాయ్ అండి, పల్లెటూరి స్టైల్లో Miriyala rasam చేసేసుకుందామా? ఎందుకంటే చలికాలం స్టార్ట్ అయింది కదా, దగ్గు జలుబు అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి ఇదైతే చాలా అంటే చాలా హెల్తీ అనమాట. ఇందుకోసం ముందుగా మనం ధనియాలు, జీలకర్ర, మిరియాలు అలాగే వెల్లుల్లి కూడా తీసుకుని ఇలా నీట్గా దంచేసుకుందామండి. మనకి రోల్ ఉంటే మరీ మంచిది. ఇక్కడైతే రోల్ దొరకవు కదా, అందుకని ఈ చిన్న చెక్క రోల్తోనే చేస్తున్నాను. ఇలాగ మొత్తం నీట్గా పేస్ట్గా చేసేసుకుని తర్వాత తిరగబాత వేసేసుకుందాం. తిరగబాత వేసేసుకున్నాం కదా, ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందామండి. అవి కొంచెం చిట్పట అన్న తర్వాత మనం మన దగ్గర ఉన్నటువంటి పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకుందాం. అందులోనే కాస్త రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకుందామండి. పసుపు కూడా యాంటీబయాటిక్ కదా, చాలా అంటే చాలా హెల్తీ అండి. టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించేసుకోవాలండి. తర్వాత మన దగ్గర ఉంది కదా చింతపండు, అది కూడా Rasam వేసేసుకొని కాస్త వాటర్ కూడా వేసేసుకొని టేస్ట్ చేసేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకొని తినేయడమే. ఎక్సలెంట్ టేస్ట్ అండి, ట్రై చేయండి.